నీకు నువ్వు ఆత్మన్యూనతాభావంతో పోవడం కాదు.
హ్మ్.
ఇక్కడ ఆర్గనైజ్డ్గా ఉన్నది తెలుగుదేశం. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడి నుంచి ఆర్గనైజ్డ్ వచ్చింది?
హ్మ్.
అది అసలు పార్టీ పుట్టిందే నీతో పాటే కదా.
అవును.
మరి అది ఆర్గనైజ్డ్ ఎట్లయింది?
హ్మ్.
ఎందుకు అయ్యింది?
హ్మ్.
ఒక నాయకుడు ధైర్యాన్ని ఇచ్చాడు.
అవును.
మొట్టమొదట ఎక్కడ ఆర్గనైజ్డ్ ఉంది 2014లో?
హ్మ్.
2019కి కూడా గ్రౌండ్ లెవెల్ ఆర్గనైజ్డ్ కాదు, పార్టీ స్ట్రక్చరల్ ఆర్గనైజ్డ్ జరిగింది అంతే.
హ్మ్. అవునవును.
ఇప్పుడు ఆర్గనైజ్డ్ ఉంది బూత్ లెవెల్ కమిటీలు ఇవన్నీ కూడా.
అదే. అదే. అవును.
2019లో బూత్ లెవెల్ కమిటీలు ఏం లేవు అక్కడ.
హ్మ్. హ్మ్.
బేసిక్గా తన హవాతోనే నడుపుకుంటూ వచ్చాక ఇప్పుడు వెల్ సెటిల్డ్ అయ్యాక బూత్ కమిటీలు సిస్టము అంతా వస్తుంది అంతే.
లేవు. మొదట్లో లేవు. హ్మ్. హ్మ్. పోల్ మేనేజ్‌మెంట్ ఎలా జేయాలి ఏంటి? హ్మ్.
ఇది ఒక స్ట్రక్చర్.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి అర్థం కావాల్సింది ఏంటంటే పోల్ మేనేజ్మెంట్ అంటే అదేదో ఆకాశంలో చూడబడేది కాదు.
అవును.
అసలు నీకు పోల్ మేనేజ్మెంట్ మేము చేసి పెడతాం రా బాబు, నువ్వు ముందు నుంచోవయ్యా అంటే భారతీయ జనతా పార్టీని మోసం చేసింది ఎవరు?
హ్మ్.
ఈయన. దాన్ని ఎదగనీయకుండా చేసి ఈయన ఎదగకుండా చేసి పోల్ మేనేజ్మెంట్ అలాగే చేతచ్చుగా.
అవును.
రెండవది, బూత్ కమిటీలు వెయ్యొద్దని ఈయనకి ఎవరు చెప్పారు?
హ్మ్.
ఎందుకు వేయలేదు? ఈ ముక్క పోని ఈ ముక్క అనే అర్హత నాకు ఒక్కడికే ఉంది. ఎందుకయ్యా అంటే గత 7 ఏళ్ల నుంచి నేను చెప్తానే ఉన్నా.
హ్మ్.
2014-19 మధ్యలో అర్జెంటుగా మీరు బూత్ కమిటీలు వేసుకోండి సార్, డెవలప్మెంట్ కావాలా, బూత్ కమిటీ లేకపోతే ఎట్లా అని 19 ఎన్నికలకు ముందు నేను చెప్పా.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు మన మీద పాజిటివ్గానే ఉండేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు కొంతమంది లేదులే భయ్యా ఎలక్షన్ దగ్గరకు వచ్చేసినాయి కదంటే, ఒరే 3 ఏళ్ల నుంచి ఇంకా ఏంటయ్యా అని చెప్పి కూడా నేను చెప్పాను.
హ్మ్. హ్మ్. పోనీ హ్మ్.
పాజిటివ్గానే అనేవాళ్ళు అప్పుడైతే.
హ్మ్. పోనీ అప్పుడయిపోయింది.
అయిపోయింది.
ఆ!
పోనీ 19 తర్వాత కూడా తెలుగుదేశం ఇదే భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు కూడా మంచి పని చేశారు, మీ ఇద్దరు కలిసి బూత్ కమిటీలు స్ట్రక్చర్ తయారు చేసుకోండి అని కూడా సజెస్ట్ చేసి అప్పట్లో అవుతుంది అవుతుంది అంతా సెట్ అవుతుంది అన్నారు.
తర్వాత? హ్మ్. హ్మ్.
ఈ అవుతుంది అవుతుంది కానీ మిగిలిపోయింది.
హ్మ్.
జలీల్ ఖాన్ గారు అవుతుంది అవుతుంది డైలాగ్ తరహాలోనే మిగిలిపోయింది.
అదే. అదే. అంతే. హ్మ్.
అక్కడ సమస్య ఏంటంటే తనే పెట్టట్లేదు అక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఒక బూత్ స్థాయిలో ఒక 100 మంది ఒక 10 మంది చాలు, 10 ఒక 25 మంది పవన్ కళ్యాణ్ అభిమానులు లేరా?
హ్మ్. హ్మ్.
ఒక బూత్ స్థాయిలో అభిమానులతో ఒక కమిటీ నడపలేరా?
హ్మ్.
ఇట్లాగ 10 బూతులు కలిపితే ఒక పెద్ద కమిటీ అవ్వదా? భారతీయ జనతా పార్టీ ఎట్లా చేసింది ఇప్పుడు బూత్?
హ్మ్.